మహాకవి పోతన తెలియజేసిన పరమాత్మ విశ్వరూపము. శ్రీమద్భాగవతము రెండవ స్కంధము పదమూడవ పద్యము. ధారణ ఏ క్రియ నిలుచును ధారణకు ఏ రూపము ఎద్ది ధారణయనగా ధారణ పురుషు మనోమలమే రీతి హరించు నాకు నెరిగింపగదే. అనిన విని రాజునకు నవధూత విభుండిట్లనియే. పవనములు జయించి పరిహృత సంగుడై ఇంద్రియముల గర్వమెల్లమాపి హరి విశాల రూపమందు చిత్తము చేర్చి నిలుపవలయు బుద్ధి నిరపి బుధుడు. వినుము, భగవంతుండైన హరి విరాట్ విగ్రహంబునందు భూత భవిష్యత్ వర్తమానంబైన విశ్వంబు విలోక్యమానంబగు ధరణీ సలిల తేజస్సమీరణ గగనాహంకార మహత్తత్వంబులనియడి సప్తావరణంబుల చేత నావృతంబగు మహాండకోశంబైన శరీరంబునందు ధారణాశ్రయంబైన వైరాజ పురుషుండు తేజరిల్లును. అమ్మహాత్మునికి పాదమూలంబు పాతాళంబు, పార్ష్ణి భాగ పాదాగ్ర భాగంబులు రసాతలంబు, గుల్ఫంబులు మహాతలంబు, జంఘలు తలాతలంబు, జానుద్వయంబు సుతలంబు, ఊరువులు వితలాతలంబులు, జఘనంబు మహీతలంబు, నాభీ వివరంబు నభస్థలంబు, వక్షంబు గ్రహతారక ముఖ జ్యోతిస్సమూహ సమేతంబగు నక్షత్రలోకంబు, గ్రీవంబు మహర్లోకంబు, ముఖంబు జనలోకంబు, లలాటంబు తపోలోకంబు, శీర్షంబు సత్యలోకంబు, బాహుదండంబులు ఇంద్రాదులు, కర్ణంబులు దిశలు, శ్రవణేంద్రియంబు శబ్దంబు, నాసాపుటంబులు అశ్వినీ దేవతలు, ఘ్రాణేంద్రియంబు గంధంబు, వదనంబు వహ్ని, నేత్రంబులు అంతరిక్షంబు, చక్షురింద్రియంబు సూర్యుండు, రేయింబవళ్ళు రెప్పలు, భ్రూయుగ్మ విజృంభణంబు బ్రహ్మపదంబు, తాలువులు జలంబు, జిహ్వేంద్రియంబు రసంబు, భాషణంబులు సకల వేదంబులు, దంష్ట్రలు దండధరుండు, దంతంబులు పుత్రాది స్నేహకళలు, నగవులు జనోన్మాదకరంబులైన మాయా విశేషంబులు, కటాక్షంబులు అనంత సర్గంబులు, పెదవులు క్రీ వ్రీడాలోభంబులు, స్తనంబులు ధర్మంబులు, వెన్ను అధర్మ మార్గంబు, మేఢ్రంబు ప్రజాపతి, వృషణంబులు మిత్రావరుణులు, జఠరంబు సముద్రంబులు, శల్య సంఘంబులు గిరులు, నాడీ నివహంబులు నదులు, తనూరుహంబులు తరువులు, నిశ్వాసంబులు వాయువులు, ప్రాయంబు నిరవధికంబైన కాలంబు కర్మంబులు నానావిధ జంతు నివహ సంవృత సంసరణంబులు శిరోజంబులు మేఘంబులు కట్టుపుట్టంబులు సంధ్యలు హృదయంబు ప్రధానంబు సర్వ వికారంబులకు నాశ్రయంబైన మనంబు చంద్రుండు చిత్తంబు మహత్తత్వంబు అహంకారంబు రుద్రుండు నఖంబులు అశ్వాశ్వతరి ఉష్ట్రగజంబులు కటిప్రదేశంబు పశుమృగాదులు విచిత్రంబులైన ఆలాప నైపుణ్యంబులు పక్షులు బుద్ధి మనువు నివాసంబు పురుషుండు షడ్జాదులైన స్వర విశేషంబులు గంధర్వ విద్యాధర చారణాప్సర సమూహంబులు స్మృతి ప్రహ్లాదుండు వీర్యంబు దైత్య దానవానీకంబైయుండు మరియున్న మహి మరియును అమ్మహీ విభునకు ముఖంబు బ్రాహ్మణులును భుజంబులు క్షత్రియులును ఊరులు వైశ్యులును చరణంబులు శూద్రులును నామంబులు నానా విధంబులైన వసురుద్రాది దేవతాభిధానంబులును ద్రవ్యంబులు హవిర్భాగంబులును కర్మంబులు యజ్ఞ ప్రయోగంబులును అగును. ఇట్టి సర్వమయుండైన పరమేశ్వరుని విగ్రహంబు ముముక్షువైన వాడు మనంబుననుసంధానంబు సేయవలయునని వక్కాణించి వెండియునిట్లనియే.